Breaking news. Assemblyలో ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంటా ఉన్నది. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు బీఆర్ఎస్ అధినేత KCR గారిని డైరెక్ట్గా CM Revanth Reddy గారు వచ్చి కరచాలనం చేశారు. బాగున్నారా అన్నారు, ఆరోగ్యంపై ఆరా తీశారు. ఈ క్రమంలో అక్కడ జరిగిన పరిణామము అనేది, అక్కడ జరిగిన ఒక సంఘటన ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించింది. ముఖ్యంగా CM Revanth Reddy గారు నేరుగా KCR దగ్గరికి వస్తుండడంతో అక్కడ బీఆర్ఎస్ ఎల్పీ అంటే బీఆర్ఎస్ అక్కడ ఎమ్మెల్యేలు అందరూ ఒక్కసారిగా లేచి గౌరవంగా నిల్చున్నారు. కానీ KTR, పాడి కౌశిక్ రెడ్డి మాత్రం వారు వస్తున్న సందర్భంగా వారు లేవలేదు, వారు అలాగే కూర్చొని ఉన్నారు. అంటే వారు ఏమాత్రం CM Revanth Reddy గారికి గౌరవం ఇవ్వలేదనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. మనం విజువల్స్ చాలా క్లియర్గా చూడొచ్చు. CM Revanth Reddy గారు వస్తున్న క్రమంలో మాజీ ముఖ్యమంత్రి KCR లేశారు. ఆయనతో పాటు అటు హరీష్ రావు గారు, తలసాని శ్రీనివాస్, గంగుల కమలాకర్, ఆ వెనకాలే ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారు, వీరంతా ఒక్కసారిగా లేశారు. అటు వెనకాల ఉన్న వారు కూడా వెనకాల ఉన్న వారు సైతం లేశారు. కొత్త ప్రభాకర్ రెడ్డి సైతం అక్కడికి లేచి ఎదురుగా వచ్చారు. కానీ పాడి కౌశిక్ రెడ్డి లేసే ప్రయత్నం చేశారు. కానీ మరి ఆయనకి ఏమనిపించిందో ఏమో, KTR గారు కూర్చున్నందుకు ఆయన కూర్చున్నారా ఏంటా అనేది తెలియదు. ముఖ్యంగా KTR గారు అలా కూర్చోవడం వెనకాల చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. మనకి ఎప్పటి నుంచో అంటే రాజకీయాల్లో ఒక నానుడి ఉంటుంది, కడుపులో కత్తులు పెట్టుకుంటారు కానీ తేనె పూసిన మాటలే మాట్లాడుతూ ఉంటారు, తేనె లాంటి తీయటి మాటలు మాట్లాడుతూ ఉంటారు అనేది గత కొంతకాలంగా కాదు, చాలా కాలంగా అది నానుడిలో ఉంది. కానీ KTR గారి ఆలోచన, KTR గారి విధానం, KTR గారి యొక్క ఆ తీరును చూస్తూ ఉంటే ఆయన చాలా అంటే చాలా చెప్పకనే చెప్తా ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డి గారి పైన కోపం పోలేదు. ఇటీవల బీఆర్ఎస్ భవన్లో ఆయన మాట్లాడుతూ కూడా చెప్పారు, రేవంత్ రెడ్డి గారిపై నాకు పీకల్లోతు కోపం ఉన్నది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రినో, బీఆర్ఎస్ అధినేతనో, తెలంగాణ తెచ్చిన నాయకున్నో అనే విషయాన్ని కాసేపు పక్కన పెడదాం KCR విషయంలో ఆయన మాట్లాడే మాటలను. కానీ ఒక తండ్రికి కొడుకుగా తన తండ్రిని తిడితే ఏ కొడుకుకైనా కోపం వస్తుంది. నాకు పీకల్లోతు కోపం ఉన్నది రేవంత్ రెడ్డి అంటే అని చెప్పేసి ఆయన క్లియర్గా మాట్లాడారు. కాబట్టి ఆయనకున్న పీకల్లోతు కోపాన్ని Assembly సాక్షిగా చూపించారు అనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు సభను ఉద్దేశించి సభలో ఒక సాంప్రదాయాన్ని కొనసాగించేలా ఒక మంచి స్వచ్ఛమైన రాజకీయాలను స్వాగతించేలా ఆయన నేరుగా బీఆర్ఎస్ నాయకుడి దగ్గరికి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి ఆయనే నేరుగా వచ్చి చాలా వినమ్రంగా నమస్కారం చేశారు. దానికి ప్రతిగా ప్రతి నమస్కారం రేవంత్ రెడ్డి గారికి ప్రతి నమస్కారం KCR గారు చేశారు. ఆప్యాయంగా కరచాలనం చేశారు. ఆ విధంగా వారి ఆరోగ్యం గురించి కూడా ఒక మాట మాట్లాడినట్టు కూడా మనకు సమాచారం అందుతా ఉన్నది. ఈ నేపథ్యంలో KTR గారు అటు పాడి కౌశిక్ రెడ్డి గారు మాత్రం అసలు లేసే ప్రయత్నం చేయలేదు. పాడి కౌశిక్ రెడ్డి కాస్త లేసే ప్రయత్నం చేశారు. కానీ KTR గారు మాత్రం ఆ నిమ్మకు నీరెత్తినట్లు ఎవరు వస్తే ఏంది, ఎవరు పోతే ఏంది అన్న విధానంగానే ఆయన కూర్చొని ఉన్నారు. దీనిపైన కాంగ్రెస్ శ్రేణుల నుంచి తీవ్రమైన విమర్శలు వస్తూ ఉన్నాయి. KCR గారే లేచి నిలబడ్డప్పుడు నీకెందుకు అంతగానం ఫకర్ అన్నట్లుగా కాంగ్రెస్ శ్రేణులు అయితే మాట్లాడుతూ ఉన్నారు. కానీ KTR గారికి ఆ కోపం, రేవంత్ రెడ్డి గారు అంటే కోపం ఉన్నదన్న విషయము బహిరంగంగా చెప్పారు. ఇప్పుడు బహిరంగంగా మరోసారి కనపడింది. ఇది ఖచ్చితంగా రాజకీయాల్లో ఇది మంచి పరిణామం కాదు అనేది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ శ్రేణులు చెప్తా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం ఇలాంటి అంటే ద్వంద్వ వైఖరి రాజకీయాలు బీఆర్ఎస్ నేతలకు, ముఖ్యంగా KTR కు చేత కాదు, KCR కూడా చేత కాదు. కానీ రేవంత్ రెడ్డి గారే స్వయంగా వచ్చారు కాబట్టి ఆ మాత్రం లేచి నిలబడి కరచాలనం చేయకపోతే అది నిజంగా అది అంత అంటే మంచిది కాదు, అది సభా మర్యాద కూడా కాదు. సభా మర్యాద మేరకే ఆయన లేచి నిలబడ్డారు తప్ప ఆయనకు కూడా రేవంత్ రెడ్డి గారి విధానాలపైన పీకల్లోతు కోపం ఉన్నదన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ KTR గారి విషయంలో మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. KTR గారికి ఎంత ఆగ్రహం, ఎంత కోపం, ఎంత లేకపోతే ఆయనే వచ్చి నేరుగా మాజీ సీఎం KCR కు కరచాలనం చేసినప్పటికీ, అందరూ లేచినప్పటికీ ఆయన మాత్రం లేవలేదు. పల్లా రాజేశ్వర్ రెడ్డి సైతం అక్కడ వెనకలేశారు. ఇతర అందరూ కాంగ్రెస్ నాయకులు ఆఖరికి రేవంత్ రెడ్డి గారిని దూషించి, రేవంత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డి సైతం, ఆ వెనకాలన్న జగదీశ్వర్ రెడ్డి సైతం లేచి నిల్చున్నారు. కానీ KTR మాత్రం లేవలేదు, కనీసం లేచే ప్రయత్నం కూడా చేయలేదు. కనీసం ఆయన చెంపకు పెట్టుకున్న చైన్ కూడా కదిలించే ప్రయత్నం చేయలేకపోయారు. అంటే ఈ నేపథ్యంలో మనకు చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది రేవంత్ రెడ్డి గారు అంటే KTR గారికి ఎంత కోపం ఉందో చూడాలి. మరి దీనిపైన ఖచ్చితంగా దీనిపైన అటు బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, అటు కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, ఏ విధంగా స్పందిస్తారు, ఈ పరిణామాన్ని ఎలా చూస్తుంది తెలంగాణ సమాజం అనేది కూడా తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి దీనిపైన ఇటు తెలంగాణ సమాజం ఏ విధంగా స్పందిస్తుందో, అటు బీఆర్ఎస్ శ్రేణులు, కాంగ్రెస్ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తారో అనేది చూడాలి.